కురవిలోని శ్రీ వీరభద్రస్వామి దేవాలయం అత్యంత చారిత్రాత్మకమైనది. ఇది Telangana లోని Mahbaoobaabad జిల్లాలో ఉంది. ఇక్కడి ప్రధాన ఆలయంలో స్వామి 3 కళ్ళు 10 చేతులతో అత్యంత భయంకరంగా కనిపిస్తాడు. లక్కీగా మేము ఈసారి కళ్యాణం చేయించుకున్నామండి స్వామివారిది మా చేతులారా. దాని గురించే ఈ రోజుటి Vlog. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. అంటారు కదా, తిరుపతి వెళ్ళాలంటే ఆ స్వామి పిలుచుకోవాలి అని. మాకిక్కడ ఈ కురవిలో స్వామివారి కళ్యాణం చేయించుకోవడానికి కూడా సేమ్ అలాగే జరిగిందండి. ఆల్మోస్ట్ 8 ఏండ్ల తర్వాత మా కోరిక నెరవేరింది, మా మొక్కు తీర్చుకున్నాము. ఎప్పుడు వెళ్దామన్నా ఏదో పరీక్ష, ఏదో ఒక ఆటంకం, స్వామివారు పిలుచుకోవడానికి ఇన్నేళ్లు పట్టింది. చిరకాలంగా ఉన్న మొక్కుని ఒకసారి నెరవేర్చుకుంటే ఆ అనుభూతిని మాటల్లో చెప్పతరం కాదు కదా. అలాంటి ఫీలింగే అండి మాకు కూడా స్వామివారి కళ్యాణం జరిపించుకున్నప్పుడు కలిగింది. ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఇంతకీ వీరభద్రస్వామి ఎవరో మీకు తెలుసా? శివుని పెద్ద కుమారుడే శ్రీ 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 వీరభద్రస్వామి అండి. మనలోని అహాన్ని రూపుమాపడానికి స్వామిని మనం కొలుస్తాము. వీరభద్రస్వామి సోదరులు కాలాభైరవర్, గణపతి, కార్తికేయన్ మరియు స్వామి అయ్యప్పన్. ఇక్కడ కురవిలో స్వామి కళ్యాణం చేయించుకోవాలంటే మనము తప్పనిసరిగా టికెట్ తీసుకుని ఉండాలి. అయితే ఆ టికెట్ ఏ రోజుది ఆ రోజే ఇస్తారు. అది 10 లోపల టికెట్ తీసుకోవాలి. మేము హైదరాబాద్ నుంచి కురవి బయలుదేరామండి. హైదరాబాద్ నుంచి కురవి 215 కిలోమీటర్లు ఉంటుందండి. ఆల్మోస్ట్ 4.5 గంటల టైం పడుతుంది. మేము మార్నింగ్ 5ంటికి బయలుదేరాము. సో రీచ్ అయ్యేసరికి 9:30 అయింది. ఒక చిన్నపాటి టెన్షన్ ఉండింది, కళ్యాణం టికెట్ దొరుకుతుందో లేదో, ఈసారైనా మొక్కు నెరవేరుతుందో లేదో అని. కానీ లక్కీగా ఈసారి మాకు కళ్యాణం టికెట్ దొరకడమే కాకుండా మొక్కు కూడా నెరవేర్చుకున్నామండి. ఇక్కడ ఈ వీడియోలో నేను మీకు స్వామివారి కళ్యాణం కళ్ళకు కట్టినట్టుగా చూపించబోతున్నానండి. స్వామివారి ఆలయాన్ని చరిత్ర చెప్పడంతో పాటు మీరు ఈ వీడియోలో స్వామి కళ్యాణం కూడా చూడొచ్చండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే దయచేసి ఛానల్ని Subscribe చేసుకోండి. మీరు మరే ఇతర ప్రదేశాల నుంచి కనుక కురవి రావాలంటే మొదటగా Mahbaoobaabad చేరుకోవాలండి. Mahbaoobaabad నుంచి కురవి 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడి నుంచి autos, city buses and taxis అవైలబుల్గా ఉంటాయండి కురవికి. Mahbaoobaabad నుంచి మీరు 20 మినిట్స్లో కురవికి చేరుకోగలుగుతారు. ఇందాక చెప్పినట్టు ఇక్కడ చూస్తున్నట్టు మేమైతే హైదరాబాద్ ORR through వెళ్ళామండి కురవికి. మాకు 4.5 అవర్స్ టైం పట్టింది కురవి చేరుకోవడానికి. కురవి స్థలానికి మండలమే అయినా కూడా రూట్ చాలా బాగుందండి, ఈజీగా వెళ్ళగలిగాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మిరప పంట పోసారండి రోడ్ల మీదే. మీరు ఎప్పుడైనా ఇలా చూసారా? కింద కామెంట్లో చెప్పండి. కురవి Temple గురించిన ఇన్ఫర్మేషన్ నేను ఇక్కడ ఏదైనా మిస్ చేసినా కూడా నిరభ్యంతరంగా కామెంట్లో నాతో Share చేసుకోండి. ఈ కురవి వీరభద్రస్వామి దేవాలయం 9వ శతాబ్దంలో వేంగి చాళుక్యరాజు భీమరాజు చేత నిర్మించబడినట్లు స్థానిక కథనం చెప్తోంది.
ఈ దేవాలయం వేంగి చాళుక్యుల కాలంలో నిర్మించబడిందని, తర్వాత కాకతీయుల కాలంలో పునరుద్ధరించబడిందని నమ్ముతారు. వీరభద్రస్వామి ఇక్కడ భద్రకాళి అమ్మవారితో కలిసి పూజలు అందుకుంటూ ఉన్నారు. ఆల్మోస్ట్ రీచ్ అయ్యామండి. ఇక్కడ మీరు చూసినట్టయితే Kuravi ఇంకా 8 కిలోమీటర్స్ దూరంలో ఉందని కనిపిస్తుందండి మనకి. అలా కిలోమీటర్ స్టోన్స్ చూస్తూ రావాల్సిన దూరం లెక్క పెడుతూ చింతపల్లి టోల్ ప్లాజాని రీచ్ అయ్యామండి. ఇక Kuravi కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి. Temple కమాన్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ నుంచి Temple వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. టెంపుల్లోకి వెళ్తూ టెంపుల్ని చూస్తూ Temple చరిత్రని మనం తెలుసుకుందాం. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదే అండి వీరభద్రస్వామి దేవాలయము. ఇక్కడ మీరు చూస్తున్నది ఆలయం ఉత్తర ద్వారం అండి. అక్కడ కనబడుతున్నాయి కదా, అవే కోడెలండి. మొక్కు తీర్చుకునే వాళ్ళు ఉంటారు కదా. మొదటగా మేము ఉత్తర ద్వారం గుండా లోపలికి వెళ్ళి అక్కడ కళ్యాణం టికెట్ తీసుకున్నామండి. ఎందుకంటే 10 తర్వాత కళ్యాణం టికెట్ మనకు అవైలబుల్ ఉండదు. మేము రీచ్ అయ్యేసరికి 9:30 అయింది, ఇందాక చెప్పాను కదా. ఒక్కసారి ఆలయం ఉత్తర ద్వారం గుండా ఎలా ఉంటుందో చూసేద్దాం.
ఈ దేవాలయము అష్టాదశ స్తంభాల మహామంటపంతో 3 గర్భాలయాలతో విశాలంగా విస్తరించి ఉంది. గర్భగుడిలో వీరభద్రస్వామి త్రినేత్రుడై దశహస్తాలతో ఉగ్ర రూపంలో కొలువై ఉన్నాడు. ఈ దేవాలయంలోని వీరభద్రస్వామిని దర్శించుకోవడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు, సంతానలేమి సమస్యలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. శివరాత్రి సమయంలో ఇక్కడ జరిగే ఉత్సవాలు చాలా ప్రసిద్ధి చెందినవి. దరిదాపుగా Mahbaoobaabad జిల్లాలోని అత్యధిక సంఖ్యలో భక్తులు ఇక్కడ పాల్గొంటారని, ఆ సంఖ్య 15 లక్షలకు మించుతుందని చెప్తూ ఉన్నారు. భక్తులు తడి బట్టలతో స్వామిని దర్శించి కోరుకుంటే కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఆలయం ఎదురుగానే మనకు వివిధ రకాల పూజా స్టోర్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఫైనల్గా స్వామివారి కళ్యాణం టికెట్ అయితే దొరికిందండి. టికెట్ కాస్ట్ వచ్చేసి 1516 రూపాయలండి. టికెట్తోనే మనకు కళ్యాణం అయిపోయిన తర్వాత బ్లౌజ్తో కూడిన చీర, కండువా, 5 లడ్డూలు ఇస్తారండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఆలయం ఆపోజిట్లో ఉన్న రూమ్స్ అండి. ఇవి రూమ్స్ రెంటల్కి ఉన్నాయండి. రూమ్స్ చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటాయి, కానీ పెద్దగా ఫెసిలిటీస్ ఏమి ఉండవండి. 200 రూపీస్ నుంచి రూమ్స్ మొదలై ఉన్నాయి. మీరు తీసుకున్న టైం నుంచి నెక్స్ట్ డే మళ్ళీ ఆ టైం వరకు రూమ్ అవైలబుల్ ఉంటుంది. రూమ్లో జస్ట్ ఒక ఫ్యాన్, లైటు, ఒక రూము, అటాచ్డ్ బాత్రూమ్ మాత్రం ఉంటాయండి. రూమ్స్ కొంచెం పాతకాలం అనే చెప్పాలి. అక్కడ మీకు కావాలనుకుంటే వంట చేసుకోవాలనుకుంటే దానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. ఇక్కడ స్వామివారు శాకాహార ప్రియులైతే అమ్మవారు మాత్రం బలి కోరుకుంటుందని, బలి ఇవ్వలేని వాళ్ళు బోనంతో సరిపెట్టుకోవచ్చని చెప్తారు. ఇక్కడ స్వామివారి తీర్థాన్ని పంట పొలాలపై చల్లితే పంటలు బాగా పండుతాయని భక్తులు విశ్వసిస్తారు. స్వామివారి కళ్యాణం 11 గంటలకు స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఇక మనము తూర్పు రాజగోపురం గుండా స్వామివారి ఆలయానికి వెళ్దాం పదండి. ఇందాక మీకు వీడియోలో స్వామివారికి సంబంధించిన అభిషేకం, కళ్యాణం, మొక్కుల వివరాలు, వాటి కాస్ట్లు చూపించాను. ఒకవేళ చూడకపోతే వీడియోని పాజ్ చేసుకొని చెక్ చేసుకోండి. ఆలయంలోకి ఎంటర్ అవుతున్నామండి. ఓం వీరభద్రాయ నమః. హిందూ పురాణాల ప్రకారం వీరభద్రుడు శివుని యొక్క ఉగ్ర స్వరూపం. దక్షుడు చేసిన యజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి శివుడు తన జటల నుంచి వీరభద్రుడిని సృష్టించాడని నమ్ముతారు. ఈయన శివుని కోపానికి ప్రతీక. వీరభద్రస్వామిని శివగణాల్లో ఒకరిగా పరిగణిస్తారు. తన భార్య అయిన సతీదేవి ఆత్మాహుతి ద్వారా మరణ వార్త విన్న శివుడు భూమిపైకి విసిరిన ఒకే ఒక వెంట్రుక నుంచి ఉద్భవించిన వాడే వీరభద్రుడు. అందుకే మనం వీరభద్రుడిని శివుని కోపానికి లేదా అతని అసమానమైన కోపానికి మానవ రూపానికి నిదర్శనం అని చెప్తాం. శివుని హెచ్చరికలు పట్టించుకోకుండా సతీదేవి తన తండ్రి దక్షుని యజ్ఞం వద్దకు వెళ్ళి తన భర్త శివుణ్ణి ఎందుకు ఆహ్వానించలేదు యజ్ఞానికి అని అడుగుతుంది. దక్షుడు సతీదేవిని మరియు శివుణ్ణి తూలనాడడమే కాకుండా అవమానిస్తాడు. తండ్రి చేసిన అవమానాన్ని భరించలేక ఆత్మాహుతి చేసుకుంటుంది సతీదేవి.
ఈ వార్త తెలిసిన శివుడి కోపానికి అవధులు లేకుండా పోతాయి. దాంతో శివుడు తన జటాజూటాల నుంచి ఒక వెంట్రుకను తీసి నేలపై విసిరాడు. దాని నుండి ఒక అగ్నిపర్వతం ఉద్భవించింది. ఆ అగ్నిపర్వతం నుంచి వచ్చిన అగ్ని స్ఫటికం నుంచి మరొక చిన్న అగ్నిపర్వతం ఉద్భవించింది. దాని నుంచి వచ్చిన వాడే వీరభద్రుడు. ఇలా ఉద్భవించిన వీరభద్రుడు అనేక చేతులు, వివిధ ఆయుధాలు, కోపంగా ఉన్న ముఖంతో కనిపిస్తాడు. అలా ఉద్భవించిన లక్షలాది మంది వీరభద్రుల సైన్యం దక్షుని రాజభవనం వైపు కవాతు చేసి వారిని ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నించాయి. వారు చూసిన ప్రతి దాన్ని నాశనం చేశారు. చివరకు వీరభద్రుడు దక్షుణ్ణి కనుగొని అతని తలను నరికివేస్తాడు. కానీ దక్షుని భార్య ప్రసూతి తన భర్త ప్రాణం కోసం శివుణ్ణి వేడుకుంటుంది. భోలాశంకరుడు దక్షుడి ప్రాణాన్ని ప్రసాదించిన వీరభద్రుడు దక్షుని శరీరంపై మేకతలను ఉంచాడు. శివుడు తన సతీదేవి మృతదేహాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ కోపం తగ్గలేదు. శివుడి కోపంతో విశ్వం దహించబడుతోంది. విశ్వాన్ని రక్షించడానికి శివుడు సమస్థితిని పునరుద్ధరించడానికి విష్ణువు సతీ శరీరంపై బాణాలు వేశాడు. సతీ శరీరంలోని ఒక భాగం ఎక్కడ పడ్డా అది ఆదిశక్తి పీఠంగా మారింది. శివుడి కోపం తగ్గింది. అలా దశ దిశలుగా పడిన భాగాలనే మనం ఇప్పుడు అష్టాదశ శక్తి పీఠాలుగా, అమ్మవారి క్షేత్రాలుగా కొలుచుకుంటున్నాము. ఈ కురవి వీరభద్రస్వామి ఆలయం క్రీస్తు శకం 900 సంవత్సరంలో నిర్మించారు. వేంగి చాళుక్యుల వంశానికి చెందిన భీమరాజు ఈ ఆలయాన్ని నిర్మించగా, కాకతీయ వంశానికి చెందిన బేతరాజు ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. ఆలయం పరిమాణంలో చిన్నదే అయినప్పటికీ అన్ని రకాల ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నించారు. ఇక్కడ వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధానంలో లాగానే కోడె మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడ కోడలను కట్టేసి ఉంచారు. ఈ ఆలయాన్ని కూడా వరంగల్ పవిత్ర శైవాలయంగా పిలుస్తారు. పండగ సమయాల్లో ఆలయం ఉత్సవాలతో, భక్తులతో కలకల్లాడుతోంది. ఉగాది, వినాయక చవితి, సంక్రాంతి, శ్రీరామనవమి, దీపావళి వంటి అనేక పండుగలు ఇక్కడ జరుగుతాయి. అయితే అత్యంత ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి బ్రహ్మోత్సవం అండి. ఆ టైంలో ఇక్కడ 16 రోజులు పండుగ నిర్వహిస్తారండి. ఇది గ్రామంలోనే అతిపెద్ద పండగ. ఈ ఆలయ ప్రాంతం జానపద సంస్కృతితో దగ్గర సంబంధాన్ని కలిగి ఉంటుంది. Kuravi అంటేనే ఎరుపు. మూడు కళ్ళు, 10 చేతులతో భయంకరంగా కనిపించే వీరభద్రస్వామి రూపం భూత ప్రేతాలకు వణుకు పుట్టిస్తుందట. స్వామి పాదాల దిగువన నందివాహనం ఉంటుంది. ఎడమవైపు భద్రకాళీదేవి దర్శనమిస్తుంది. ఇంటికి పట్టిన దుష్టశక్తుల పీడ నుంచి విముక్తి కోసం భక్తులు ఇక్కడ వీరభద్రుణ్ణి కొలుస్తూ ఉంటారు. ఈ ఆలయంలోని ధ్వజస్తంభం ఎన్నో మహిమలకు సాక్షిభూతంగా నిలుస్తుంది. ధ్వజస్తంభాన్ని ఆలింగనం చేసిన వ్యక్తి నోటి వెంట నిజాలు తన్నుకు వస్తాయట. అబద్ధం చెప్పాలనుకున్నా చెప్పలేడట.
ధ్వజస్తంభం కింద ఉన్న శక్తి యంత్రమే ఇందుకు కారణమని భక్తులు నమ్ముతూ ఉంటారు. అందుకే శక్తి యంత్రంతో కొన్ని సమస్యలు రావడంతో ధ్వజస్తంభాన్ని కొంచెం పక్కకు జరిపారట. శివరాత్రి వేడుకల సమయంలో ఈ క్షేత్రంలో భద్రకాళి వీరభద్రుల కళ్యాణం కమనీయంగా నిర్వహిస్తూ ఉంటారు. 16 రోజుల పాటు ఘనంగా జరిగే ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఆ సమయంలో ఇందాక మీరు చూసిన రథోత్సవం, ఫలహార బండ్ల ప్రదర్శన మనల్ని ఆకట్టుకుంటోంది. ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉపాలయాలు ఉన్నాయి. అక్కడ చెట్టు కింద రాతి నందులు, నల్లరాతితో చెక్కిన భద్రకాళి విగ్రహం దర్శనమిస్తాయి. పాతకాలం నాటి శివాలయం కూడా ఉంది. భక్తులే నేరుగా ఇక్కడ శివయ్యకు పూజలు చేయొచ్చు, అభిషేకాలు నిర్వహించొచ్చు. ఆలయానికి వచ్చే భక్తులు తడి బట్టలతో స్వామిని దర్శించి కోరుకుంటే కోరిక నెరవేరుతుందని భక్తులు నమ్ముతారు. స్వామిని దర్శించుకుంటే సమస్త గ్రహపీడలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. శివరాత్రి సమయంలో ఇక్కడ జరిగే ఉత్సవాలు చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. స్వామివారి తీర్థాన్ని పంట పొలాలపై చల్లితే పంటలు బాగా పండుతాయని భక్తుల విశ్వాసం. అర్చకులు కళ్యాణానికి అంతా సిద్ధం చేస్తున్నారు. అంతలోకి ఒకసారి ప్రధాన ఆలయంలో స్వామిని దర్శించుకుని తరిద్దాం. ఇక్కడ నేను చూపించే ఫుటేజ్ ఎక్స్క్లూజివ్ అండి, మీకోసం మాత్రమే. దయచేసి వీడియోని Like చేసి మరింత మందికి రీచ్ అయ్యేలాగా చేయండి. ఛానల్ని Subscribe చేసుకోండి. ఇక్కడ స్వామివారి గర్భాలయంలో కుడివైపు చంద్రమౌళీశ్వరుడు విరాజిల్లగా ఎడమవైపు రామలింగేశ్వరుడు మనకు కనిపిస్తారు. ఓం నమో చంద్రమౌళీశ్వరాయ నమః. ఓం నమో రామలింగేశ్వరాయ నమః. హే రామలింగ, హే నాథ, తాపత్రయ నివారక, కామక్రోధాది సంతృప్త రక్షమాం భవసాగర. ఓం వీరభద్రాయ నమః. ఆలయాన్ని ఆనుకుని ఉన్న భద్రకాళి అమ్మవారి ఆలయాన్ని కూడా సందర్శిద్దాం పదండి. Video మొదట్లో చెప్పుకున్నట్టుగా ఇక్కడ స్వామివారికి శాకాహారయుక్తమైన బోనాన్ని ప్రసాదిస్తే అమ్మవారికి కళ్ళు, మాంసాహారం, బలులను ప్రసాదిస్తారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వామివారి ఆలయంలో రోజు నిత్య కళ్యాణం జరుగుతుంది. ఆ వివరాలు మరొకసారి మీకోసం. కళ్యాణానికి అన్నీ సిద్ధమయ్యాయండి. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న కళ్యాణం ఇక స్టార్ట్ అవ్వబోతోంది. మేము కళ్యాణం చేయించుకున్న రోజు 4 జంటలము కళ్యాణానికి కూర్చున్నామండి. స్వామి ప్రధాన ఆలయం ఎదురుగా ఇలా సింహాసనం మీద స్వామివారి ఉత్సవ విగ్రహాలను కూర్చోబెట్టి కళ్యాణాన్ని చేస్తారు. కళ్యాణానికి కావలసిన సకల సామాగ్రిని వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. కేవలం మనం పట్టు వస్త్రాలతో సాంప్రదాయ దుస్తులతో కళ్యాణాన్ని చేసుకోవడానికి అటెండ్ అయితే చాలు. ఇందాక మీరు చూసినట్టుగా మేము స్వామి కళ్యాణానికి పీటలపై కూర్చోగా మాకు ఒక పాత్రలో స్వామికి వేయవలసిన తలంబ్రాలలో 3 కుడుకలు, పోక, తోరము, ఖర్జూరాలు, అరటిపండు, ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, మరొక పాత్రలో కలశానికి నీళ్లు ప్రొవైడ్ చేశారు. అలా కళ్యాణం ప్రారంభమైంది. అమ్మవారి మంగళసూత్ర ధారణను కన్నులారా తిలకిద్దాం. ఇక్కడ అమ్మవారి ఉత్సవ విగ్రహానికి మాంగళ్య ధారణ జరిగితే స్వామివారి శఠారికి జీలకర్ర బెల్లం తలంబ్రాలను పోస్తారు. ఒక్కసారి అమ్మవారికి సమర్పించే మంగళప్రదమైన మంగళసూత్రాన్ని, జీలకర్ర బెల్లాన్ని సందర్శించి తరిద్దాం. అమ్మవారి పుస్తుల మెట్టెలు కనబడుతున్నాయి కదా ఇక్కడ. ఇప్పుడు ఈ శఠారిని ఒక్కొక్కరికి పాస్ చేస్తూ ఆ స్వామివారి కాళ్ళను కడిగే భాగ్యాన్ని మనకు కల్పిస్తారు. చూస్తున్నారా? అంటే ఇప్పుడు అమ్మవారు సాక్షాత్తు అమ్మవారు మన కుమార్తె, స్వామివారు మన అల్లుడు అన్నమాట. అల్లుడికి కాళ్ళు కడిగి కన్యాదానాన్ని మనం చేస్తున్నామన్నమాట. పూర్వకాలంలో పురాణాల ప్రకారం అమ్మాయి వయసు 8 మించకుండా పెళ్లి చేసేవారట. అలా చేసిన పెళ్లియే కన్యాదానంగా పరిగణించేవారట. 8 తర్వాత చేసిన పెళ్లి కన్యగా పరిగణించరాదట. కానీ ఇప్పటి కాలగమనాల దృష్ట్యా కాలమాన పరిస్థితుల్లో ఆ పరిస్థితి మనకు లేదు కాబట్టి ఇక్కడ అమ్మాయిని మనము 8 సంవత్సరాల కన్యగా భావించి స్వామికిచ్చి పెళ్లి చేస్తున్నాం. ఇక్కడ స్వామికి బాసింగ ధారణ జరుగుతుంది, చూసి తరించండి.
ఇక్కడ మాకొక చిన్న సందేహం కలిగింది. అమ్మవారు స్వామివారు ఉన్నారు సరే, మరి ఎదురుగా ఉన్న ఇంకొక చిన్న ఉత్సవమూర్తి ఎవరు అని. మరి మీకు ఆ సందేహం వచ్చిందా? అయితే ఆ సందేహ నివృత్తికై మేము అర్చకులను అదే విషయం అడగగా అది స్వామి సర్వసైన్యాధ్యక్షుడని, చండికేశ్వరుడని వారు సెలవిచ్చారు. స్వామివారి కళ్యాణం ఎలాంటి ఆటంకం కలగకుండా సావధానంగా జరిగేలా ఆ స్వామి పరిరక్షిస్తాడని వారు సెలవిచ్చారు. స్వామివారి ఆవాహన, కలశ పూజ, అష్టోత్తర పూజ, స్వామివారికి యజ్ఞోపవీత ధారణ, స్వామివారికి బాసింగ ధారణ, తర్వాత స్వామివారి కాళ్ళు కడగడం, తర్వాత జీలకర్ర బెల్లం పెట్టడం, తర్వాత అమ్మవారికి మాంగళ్య ధారణ, ఆ తర్వాత తలంబ్రాలతో ఇలా స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఇక్కడ స్వామివారి తలంబ్రాలను మనమే పూస్తున్నాం, చూసి తిలకించండి, తరించండి. సో చూసారు కదండి అంగరంగ వైభవంగా జరిగిన భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి కళ్యాణము. మీకు ఎలా అనిపించింది Video? నచ్చిందా? అయితే Like చేయండి, మరింత మందికి రీచ్ అయ్యేలాగా వీడియోని Share చేయండి. మీలో ఎంతమంది ఈ Kuravi క్షేత్రాన్ని ఆల్రెడీ విజిట్ చేశారు, కళ్యాణం చేసుకున్నారు? అండ్ మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను ఒకవేళ ఇక్కడ ఏదైనా మిస్ చేసి ఉంటే అలాంటి ఇన్ఫర్మేషన్ని కామెంట్ సెక్షన్లో మీరు నాతో నిరభ్యంతరంగా పంచుకోవచ్చు. ఒకవేళ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thanks for watching. Bye bye.